జై శ్రీమన్నారాయణ, హరే కృష్ణ. Bhagavad-Gita మొదటి అధ్యాయంలో 12వ శ్లోకం, కురుక్షేత్ర రణరంగ సైనిక పరిశీలనలో 12వ శ్లోకం. తస్య సంజయన్యన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినుద్యోచ్చై శంఖం దదౌ ప్రతాప పవాన్. అప్పుడు కురువృద్ధుడు యోధులకు పితామహుడు అయిన భీష్మ పితామహుడు దుర్యోధనునికి ఆనందం చేకూరుస్తూ సింహగర్జన వంటి ధ్వని కలిగేటట్లుగా తన శంఖారావం బిగ్గరగా పూరించారు. భాష్యము: కురువృద్ధుడు తన మనవడైన దుర్యోధనుని హృదయంలో భావనను తెలుసుకోగలిగాడు. అతని పట్ల ఉన్నట్టి సహజ కరుణతో ఆయన సింహములాగా తన స్థితిని తగినట్లుగా అతి బిగ్గరగా శంఖం పూరించి అతనిని సంతోషింపజేయడానికి యత్నించాడు. దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రతిపక్షంలో ఉన్న కారణంగా యుద్ధంలో తమకు విజయావకాశమే లేదని శంఖం సంకేతంగా ద్వారా భీష్ముడు చింతాగ్రస్తుడై దుర్యోధనులకు పరోక్షంగా తెలియజేశాడు. అయినా యుద్ధం చేయడమే ఆయన కర్తవ్యం. ఆ విషయంలో ఎటువంటి కష్టముకైనా ఆయన వెనుదీయడు. హరే కృష్ణ. సమాప్తం. జై శ్రీకృష్ణ.